అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మన్ లా నబియ్య బాదా. సమస్త స్తోత్రాలు, గొప్పతనాలు, ప్రశంసలు అన్నీ మన సృష్టికర్త అయిన, మన స్వామి అయిన, ప్రభు అయిన, మన సంరక్షకుడైన అల్లాహ్కే వర్తిస్తాయి. మిత్రులారా, ఈనాటి అంశము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయాలు, ఆదేశాలు ఇంకా ఉపదేశాలు. అల్లాహు తాలా తన గ్రంథమైన ఖురాన్లో ఇలా ఆదేశిస్తున్నాడు, వమా ఆతాకుముర్ రసూలు ఫఖుజూహు వమా నహాకుం అన్హు ఫంతహు. అల్లాహ్ ఇలా ఆదేశిస్తున్నాడు, దైవ ప్రవక్త మీకు ఇచ్చిన దాన్ని పుచ్చుకోండి, ఆయన మిమ్మల్ని నిషేధించిన దాని జోలికి పోకండి. మరో చోట ఇలా ఆదేశిస్తున్నాడు, వమా యంతికు అనిల్ హవా ఇన్ హువ ఇల్లా వహయు యూహా. అతను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన మనోవాంఛలను అనుసరించి చెప్పటం లేదు. ఇది ఒక వహీ, దైవవాణి అతనిపై అవతరింపజేయబడుతుంది. అదేవిధంగా మరో చోట ఇలా ఆదేశించడం జరిగింది, ఖుల్ ఇన్ కుంతుం తుహిబ్బూనల్లాహ ఫత్తబిఊని యుహ్బిబ్కుముల్లాహు వయగ్ఫిర్ లకుం జునూబకుం. ప్రవక్త, నీవు ప్రజలకు ఇలా చెప్పు, మీకు నిజంగానే అల్లాహ్ పట్ల ప్రేమ ఉంటే నన్నే అనుసరించండి, అప్పుడు అల్లాహ్ మిమ్మల్ని ప్రేమిస్తాడు, మీ పాపాలను మన్నిస్తాడు. మిత్రులారా, మరో చోట అల్లాహు తాలా ఇలా ఆదేశిస్తున్నాడు, లఖద్ కాన లకుం ఫీ రసూలిల్లాహి ఉస్వతున్ హసనా లిమన్ కాన యర్జుల్లాహ వల్ యౌమల్ ఆఖిర్. వాస్తవంగానే దైవ ప్రవక్తలో మీకు ఒక మంచి ఆదర్శం ఉంది. అల్లాపై, అంతిమ దినంపై ఆశలు పెట్టుకుని అత్యధికంగా అల్లాను స్మరించే వ్యక్తికి.
మరో చోట ఇలా సెలవిస్తున్నాడు, ఫలా వరబ్బిక లా యుమినూన హత్తా యుహక్కిమూక ఫీమా షజర బైనహుం సుమ్మ లా యజిదూ ఫీ అన్ఫుసిహిం హరజం మిమ్మా ఖజైత వయుసల్లిమూ తస్లీమా. కాదు ముహమ్మద్, నీ ప్రభువు సాక్షిగా వారు తమ పరస్పర విభేదాల విషయములో నిన్ను న్యాయ నిర్ణేతగా అంగీకరించనంత వరకు, ఇంకా నీవు ఏ నిర్ణయం చేసినా దానిని గురించి వారి మనస్సులలో ఏమాత్రం సంకోచం లేకుండా దానిని యథాతథంగా శిరసావహించనంత వరకు వారు నిజమైన విశ్వాసులు కారు. మిత్రులారా, మరోచోట అల్లాహుతాలా ఇలా ఆదేశిస్తున్నాడు, మీ మధ్య ఏ విషయంలోనైనా వివాదం తలెత్తితే దాన్ని అల్లాహకు మరియు ప్రవక్తకు నివేదించండి. విద్వాంసుల అభిప్రాయం ప్రకారం ఇక్కడ దీనికి అల్లాహ్ ప్రవక్త అంటే దైవ గ్రంథము మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయము అని అర్థం. వీటి వెలుగులోనే ధర్మాధర్మాలను తర్కించుకోవాలని భావం. మరో చోట ఇలా ఆదేశించబడింది, ప్రవక్తకు విధేయత చూపినవాడు వాస్తవముగా అల్లాహకు విధేయత చూపినట్లే. అదేవిధంగా మరో చోట ఇలా ఉంది, ప్రవక్త నిశ్చయముగా నీవు రుజుమార్గం వైపునకు దారి చూపుతున్నావు. మరో చోట ఇలా ఉంది, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆజ్ఞను ఉల్లంఘించేవారు తాము ఏదైనా ఉపద్రవంలో చిక్కుకుపోతామేమో అని, తమపై బాధాకరమైన శిక్ష ఏదైనా అవతరిస్తు అవతరిస్తుందేమో అని భయపడాలి. మరోచోట ఇలా ఆదేశించబడింది, మీ ఇండ్లలో వినిపించబడే అల్లాహ్ వాక్యాలను, వివేకంతో కూడుకున్న విషయాలను జ్ఞాపకం ఉంచుకోండి. మిత్రులారా, ఇంకా అనేక ఇంకా అనేక ఆదేశాలు, వాక్యాలు ఇంకా ఖురాన్లో ఉన్నాయి. అదేవిధంగా అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, నేను మీకు తెలుపకుండా వదిలిపెట్టిన విషయాలను గురించి మీరు నన్ను మాటిమాటికి అడగటం మానేయండి. ఈ పద్ధతే మీ పూర్వీకులను నాశనం చేసింది. వాళ్ళు ఇలాగే చీటికి మాటికి ప్రశ్నలు వేసి తమ ప్రవక్తలతో విభేదించుకున్నారు.
కనుక నేను ఏ విషయం నుండి అయినా వారిస్తే మీరు దానికి దూరంగా ఉండండి. నేను మీకేదైనా ఆదేశిస్తే వీలైనంత వరకు దాన్ని పాలించడానికి ప్రయత్నించండి. బుఖారీ, ముస్లిం. మిత్రులారా, తగిన కారణమేది లేకుండా అనవసరంగా ప్రశ్నలు వేసి కూపీలు లాగటం, అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త ఆదేశాల్లో విభేదాలు సృష్టించడం, అనుమానాలు రేకెత్తించడం వినాశనానికి దారితీస్తుంది. దేవుడు ఆయన ప్రవక్త ఇచ్చిన ఆదేశాలను మారు మాట్లాడకుండా ఆచరణలో పెట్టాలి. ఇదే సరైన మార్గం. వెంట్రుక తోలు ఒలిచే చందాన ధర్మాదేశాల కూపీలు లాగే ఫికహ్ విధానాలు కూడా ఇందులోకి వస్తాయి. వాటి వల్ల విభేదాలు, వివాదాలు, జగడాల ద్వారం తెరుచుకుంటుంది. అనైక్యతకు, అసంఘటితత్వానికి మార్గం సుగమం అవుతుంది. నేడు ముస్లిం సమాజం వినాశనానికి గురిపోయే ఇటువంటి అడ్డుదారుల్ని వదిలిపెట్టి మానవ జాతి శాంతి శ్రేయాలను పూచి వహించిన ఏకైక రుజుమార్గం వైపుకు మరలి రావాలి. ఎప్పటికైనా సత్య మార్గం ఒక్కటే. ఫమాజా బాదల్ హక్కి ఇల్ల జలాల్ అంటే సత్యం తరువాత మార్గభ్రష్టత తప్ప మరేమి ఉండదు. మిత్రులారా, అబూ నజీహ్ ఇర్బాజ్ బిన్ సారియా రజియల్లాహు అన్హు కథనం. ఒకసారి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాకు ఎంతో ప్రభావవంతమైన హితబోధ చేశారు. అది విని మా హృదయాలు భయంతో కంపించిపోయాయి. కళ్ళ వెంబడి ఆశ్రుధారలు ప్రవహించాయి. అప్పుడు మేము, ఓ దైవ ప్రవక్త, ఇది వీడ్కోలు పలికేవాడు చేసే హితవులాగుంది, కనుక మీరు మాకు ఏమైనా ఉపదేశించండి అని కోరాము. అప్పుడు ఆయన ఈ విధంగా ఈ విధంగా ఉపదేశించారు. నేను మీకు దైవానికి భయపడుతూ ఉండమని, మీ నాయకుడు చెప్పినట్లు విని ఆయనకు విధేయత చూపమని ఉపదేశిస్తున్నాను. మీకు నాయకుడిగా నియమించబడేవాడు నీగ్రో జాతికి చెందిన ఒక బానిస అయినా సరే మీరు అతనికి విధేయత చూపాలి. గుర్తుంచుకోండి, మీలో ఎవరైనా నా తదనంతరం బ్రతికి ఉంటే అతి త్వరలోనే అతను ఎన్నో విభేదాలు చూస్తాడు. కనుక అలాంటి సంక్షోభ పరిస్థితుల్లో మీరు నా సాంప్రదాయాన్ని ఇంకా సన్మార్గం పొందిన సజ్జనులైన ఖలీఫాల విధానాన్ని అనుసరించాలి.
వాటిని మీరు దంతాలతోనైనా సరే చివరికి చివరి సమయం వరకు గట్టిగా పట్టుకోండి. ధర్మంలో కొత్త పోకడలను కొత్త పోకడలకు దూరముగా ఉండండి. ఎందుకంటే ప్రతి బిదాత్ క్రొత్త పోకడ మార్గభ్రష్టతే. దీనిని అబూ దావూద్ మరియు తిర్మిజీలు ఉల్లేఖించారు. తిర్మిజీ దీనిని హసన్ మరియు సహీగా తీర్మానించారు. నవాజిబ్ అంటే కొరుకుడు పళ్ళు. కొందరి అభిప్రాయం ప్రకారం నవాజిజ్ అంటే దవడలు అని అర్థం. మిత్రులారా, ఇందులో ముఖ్య అంశాలు ఏమంటే, ఈ హదీసులో విశ్వాసులు దైవానికి భయపడుతూ ఉండాలని, తమ నాయకులకు విధేయత చూపాలని ప్రబోధించడంతో పాటు సజ్జనులైన ఖలీఫాల విధానాన్ని అనుసరించాలని, ధర్మంలో తలెత్తే కొత్త పోకడలకు దూరముగా ఉండాలని కూడా తాకీదు చేయబడింది. అంతేకాదు, రాబోయే కాలంలో ముస్లిం సమాజంలో విభిన్న వాదాలు తలెత్తుతాయని కూడా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముందే భవిష్యవాణి పలికారు. అంతేకాదు, ఆ తరువాత వెంటనే సన్మార్గం ఏదో కూడా సూచించారు. ప్రవక్త సాంప్రదాయాన్ని సజ్జనులైన ఖలీఫాల ఆనవాయితీలను మించిపోకుండా ఉండటమే సరైన మార్గమని అన్నారు. లోకంలో పలువురి నుంచి పలు వాదాలు, భేదాభిప్రాయాలు వినబడుతున్నప్పుడు సత్యాన్ని, సహేతుకాన్ని గ్రహించటం కోసం ఈ హదీసు ఒక ప్రమాణముగా దోహదపడుతుంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సూచించిన ఈ ప్రామాణికతనే ముస్లింలు ఏకైక ప్రమాణముగా అంగీకరిస్తే ఎంతో బాగుంటుంది. మిత్రులారా, అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్వర్గం వద్ద నున్నవారు తప్ప నా ఉమ్మత్ సమాజంలోని ప్రతి ఒక్కరు, అంటే స్వర్గం వద్దనుకున్నవారు తప్ప నా ఉమ్మత్ సమాజంలోని ప్రతి ఒక్కరూ స్వర్గంలోకి ప్రవేశిస్తారు అని అన్నారు. అది విని దైవ ప్రవక్త, స్వర్గం వద్దనేవాడు కూడా ఉంటాడా అని ఎవరో సందేహపడగా, అందుకు ఆయన, నాకు విధేయత చూపినవాడు స్వర్గానికి పోతాడు, నన్ను ధిక్కరించిన వాడే స్వర్గంలోకి ప్రవేశించడానికి నిరాకరించినవాడు అని సమాధానమిచ్చారు. బుఖారీ.
మిత్రులారా, ఇక్కడ ఉమ్మత్ అంటే ఉమ్మతే ఇజాబత్ అనగా దైవ సందేశాన్ని అంగీకరించిన సమాజం అని అర్థం. దైవ ప్రవక్త పిలుపుకు అనుకూలముగా స్పందించి ఆయన్ను విశ్వసించిన వారన్నమాట. వీరిలో కూడా ప్రవక్త విధేయతలో నికార్సైన విశ్వాసులు మాత్రమే స్వర్గములోకి ప్రవేశిస్తారు. అవిధేయులకు, ధిక్కారులకు స్వర్గములో ప్రవేశించే అర్హత లేదు. మిత్రులారా, అబూ ముస్లిం మరియు కొందరి అభిప్రాయంలో Abu Iyas Salama bin Amr bin Akwa రజియల్లాహు అన్హు కథనం. ఒక వ్యక్తి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సమక్షంలో ఎడమ చేత్తో తినసాగాడు. ఆయన ఆ వ్యక్తిని కుడి చేత్తో తినమని ఆదేశించారు. అందుకతను నేను కుడి చేత్తో తినలేను అన్నాడు. దానికి ఆయన, నీవు నిజంగానే కుడి చేత్తో తినలేకపోదువుగాక అని శపిస్తూ గర్వం ఇతన్ని అలా తినకుండా చేస్తుంది అని అన్నారు. ఇక ఆ తరువాత నుంచి ఆ వ్యక్తి తన కుడి చేయిని నోటి దాకా లేపలేకపోయేవాడు. ముస్లిం. మిత్రులారా, తగు కారణమేది లేకుండా ఎడమ చేత్తో తినటం, త్రాగటం ఎంతో అసభ్యకరమైన చేష్ట. చూసేవారికి కూడా అది చాలా అసహ్యంగా కనిపిస్తుంది. కేవలం తినటం త్రాగటమే కాదు, ప్రతి మంచి పనిని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కుడి చేత్తోనే మొదలు పెట్టేవారు. గర్వంతో, తల విరుసుతనంతో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయాన్ని వదిలిపెట్టడం ఎంతో ప్రమాదకరమైన విషయం. అది మనిషి విశ్వాసానికే చేటు. మిత్రులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అంటుండగా తాను విన్నానని Abu Abdullah Noman bin Bashir రజియల్లాహు అన్హు తెలిపారు. మీరు మీ పంక్తుల్ని తిన్నగా ఉంచుకోవాలి, లేకపోతే అల్లాహ్ మీ మధ్య కలతలను, వ్యతిరేకతలను సృష్టి సృష్టిస్తాడు. బుఖారీ, ముస్లిం. ముస్లింలోని మరో ఉల్లేఖనలో ఇలా ఉంది: దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాతో కలిసి బాణాలను సరిచేసినట్లే మా పంక్తులను తిన్నగా చేసేవారు. ఆ విధంగా మేము దీని ప్రాముఖ్యతను అర్థం చేసుకున్నామని గ్రహించాకే ఆయన ఇఖామత్ అనంతరం అల్లాహు అక్బర్ అంటూ నమాజు ప్రారంభించేవారు. ఒకసారి ఆయన నమాజు చేయించడం కోసం వచ్చారు. నమాజు కోసం నిలబడి అల్లాహు అక్బర్ అనబోయేంతలో వెనుక నించున్న ఒక వ్యక్తి రొమ్ము భాగం పంక్తి నుండి బయటికి వచ్చినట్లు ఆయనకు కనిపించింది.
అది చూసి ఆయన, దేవుని దాసులారా, నమాజుకు ఉపక్రమించినప్పుడు మీరు మీ పంక్తుల్ని తప్పకుండా తిన్నగా ఉంచుకోండి, లేకపోతే అల్లాహ్ మీ మధ్య విభేదాలను సృష్టిస్తాడు లేదా మీ ముఖాలను వ్యతిరేకముగా మార్చివేస్తాడు అని అన్నారు. మిత్రులారా, హదీసులో వచ్చిన ఔ లయుఖాలిఫున్ లయుఖాలిఫున్నల్లాహు బైన వుజూహికుం, లేకపోతే అల్లాహ్ మీ ముఖాలను వ్యతిరేకముగా మార్చివేస్తాడు అన్న వాక్యానికి శాబ్దిక అర్థం తీసుకుంటే, మీరు ఆజ్ఞోల్లంఘనకు పాల్పడుతున్నందుకు శిక్షగా అల్లాహ్ మీ ముఖాలను మెడల వైపుకు తిప్పివేస్తాడని భావం. సందర్భానుసారం అల్లాహ్ మీ మధ్య విభేదాలను, అంతరాలను సృష్టిస్తాడనే అర్థం కూడా వస్తుంది. ఏది ఏమైనా నమాజు కోసం నిల్చున్నప్పుడు పంక్తులు సక్రమంగా తిన్నగా ఉండాలని ఈ హదీసులో నొక్కి వక్కాణించబడింది. నేడు చాలామంది ముస్లింలు ఈ విషయం పట్ల ఏమరుపాటుకు లోనై ఉన్నారు. ఈనాడు సాధారణంగా మసీదుల్లో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయాన్ని అనుసరించి నమాజుల్లో పంక్తుల్ని సంక్రమంగా తిన్నగా ఉంచే ఏర్పాటు చేయలేకపోవడం శోచనీయమైన విషయం. సోదరులారా, అబూ మూసా రజియల్లాహు అన్హు కథనం, మదీనాలో రాత్రిపూట ఒక ఇల్లు పరివార సమేతంగా కాలిపోయింది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఈ విషయం తెలియజేయబడగా ఆయన, ఈ అగ్ని మీకు శత్రువు కనుక మీరు పడుకోబోయే ముందు దానిని ఆర్పివేయండి అని తాకీదు చేశారు. బుఖారీ, ముస్లిం. హదీసులోని హెచ్చరిక నూనె ఒత్తులు, క్రొవ్వొత్తులతో మండే దీపాలకు సంబంధించినది. వీటి వల్ల ఏ క్షణంలోనైనా మంటలంటుకునే ప్రమాదం ఉంది. కనుక వీటిని ఎంతో జాగ్రత్తగా వాడుకోవాలి. ఇతర పనుల్లో నిమగ్నమయ్యే ముందు వీటిని ఆర్పివేయాలి. ముఖ్యంగా రాత్రి పడుకోబోయే ముందు ఏ కొంత నిప్పు అయినా దానిని నిర్లక్ష్యంగా వదిలిపెట్టి పడుకోకూడదు. దైవ ప్రవక్త కాలంలో ఇటువంటి దీపాలే ఉపయోగించేవారు కనుక ఆయన ఈ విషయమై ప్రజల్ని అప్రమత్తం చేశారు. ఈనాటి విద్యుత్ దీపాల వల్ల అటువంటి ప్రమాదమేమీ ఉండదు గాని వాటి పట్ల కూడా అప్రమత్తత అవసరమే. అలాగే వంటింట్లో రాత్రిపూట వంట గ్యాస్ను ఆఫ్ చేయటం అత్యవసరం.
సోదరులారా, అబూ మూసా రజియల్లాహు అన్హు గారు చేసిన మరో మరో కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: అల్లా నాకిచ్చి పంపిన మార్గదర్శకత్వం మరియు జ్ఞానాలు నేలపై కురిసే వర్షం లాంటివి. ఆ నేలలోని కొంత భాగం సారవంతమైనది. అది వర్షపు నీటిని పీల్చుకొని పచ్చికను, చెట్ల చెట్లు చేమలను మొలకెత్తించింది. ఆ నేలలోని మరికొంత భాగం బంజరు భూమి. అది నీటిని పీల్చుకోలేకపోయినా నిల్వ మాత్రం చేసి ఉంచింది. ఆ నీటితో అల్లా ప్రజలకు ప్రయోజనం చేకూర్చుతాడు. వారు ఆ నీటిని త్రాగుతారు, తమ పశువులకు త్రాపిస్తారు, ఇంకా పంట పొలాల కోసం వినియోగిస్తారు. ఆ వర్షమే మెట్టపల్లాలు లేని చదునైన నేలపై కూడా కురిసింది. కానీ ఆ నేల వర్షపు నీటిని నిలిపి ఉంచటం గాని పచ్చికను మొలకెత్తించడం గాని చేయజాలదు. ఈ తొలి రెండు ఉదాహరణలు దైవ ధర్మాన్ని అర్థం చేసుకున్న వ్యక్తికి వర్తిస్తాయి. దేవుడు నాకిచ్చి పంపిన జ్ఞానం సన్మార్గాలతో అతనికి ప్రయోజనం చేకూర్చాడు. అతను స్వయంగా ధర్మ జ్ఞానాన్ని ఆర్జించి ఇతరులకు కూడా. ఫఖుహ అంటే ఆ వ్యక్తి ఫకీహ్, ధర్మవేత్త అయ్యాడు అని అర్థం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ప్రసాదించబడిన దివ్య జ్ఞానం మరియు సన్మార్గాలను ఈ హదీసులో ప్రయోజనం చేకూర్చే వర్షంతో పోల్చడం జరిగింది. ఎందుకంటే వర్షం బంజరుగా పడి ఉన్న మాతృభూమిని మృత భూమిని సస్యశ్యామలంగా మార్చేసినట్లు ఈ జ్ఞానోపదేశాలు కూడా మోడువారిన మానవ హృదయాలలో తిరిగి ప్రాణం పోస్తాయి. ఈ దివ్య జ్ఞానం ద్వారా ప్రయోజనం పొందే వారిని సారవంతమైన నేలతో పోల్చడం జరిగింది. ఇంకా ఈ దివ్య జ్ఞా జ్ఞానాన్ని ఆర్జించి ఇతరులకు కూడా బోధించినప్పటికీ తాను మాత్రం దానిని ఆచరించకుండా దాని ఫలాలను పొందలేకపోయిన వాడిని గట్టి నేలతో పోల్చడం జరిగింది. అది వర్షపు నీటిని నిల్వ చేసి ప్రజలకు ప్రయోజనం చేకూరుస్తుంది. కానీ దానివల్ల ఆ నేలపై ఎలాంటి మొక్కలు మొలకెత్తవు. దీనికి భిన్నంగా దైవ జ్ఞానానికి అనుగుణముగా అమలు చేయడం కాదు కదా, కనీసం దాని గురించి వినడానికైనా సిద్ధపడని ఆ జన్మ బధిరుల్ని మట్టపల్లాలు లేని చదునైన గట్టి నేలతో పోల్చడం జరిగింది.
అది నీటిని పీల్చుకోదు. ఆ ప్రాంతంలో మొక్కల్లాంటివి మొలకెత్తవు. కనీసం ప్రజలకు ఉపయోగపడే విధంగా వర్షపు నీటిని నిల్వ చేసి కూడా ఉంచదు. ఈ మూడో వ్యక్తి అందరికన్నా నీచుడు. తాను స్వయంగా దైవ జ్ఞానంతో ప్రయోజనం పొందడు సరికదా ఇతరులకు కూడా ప్రయోజనం చేకూర్చడు. ఇంకా ఈ హదీసులో ప్రజలు ధర్మజ్ఞానాన్ని ఆర్జించి ఇతరులకు కూడా నేర్పాలని ప్రోత్సహించడం జరిగింది. దాని పట్ల నిర్లక్ష్య ధోరణి ఏమరుపాటు పనికిరాదని బోధించటం జరిగింది. మిత్రులారా, జాబిర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: నన్ను మిమ్మల్ని అందరినీ ఈ విధంగా పోల్చవచ్చు. ఒక వ్యక్తి అగ్నిని రాజేయగా అందులోకి దీపపు పురుగులు, కీటకాలు వచ్చి పడసాగాయి. ఆ వ్యక్తి అవి అగ్నిలో పడిపోకుండా ఆపడానికి ప్రయత్నిస్తున్నాడు. అలాగే నేను కూడా మిమ్మల్ని మీ నడుం పట్టి మరీ నరకాగ్నిలో పడిపోకుండా కాపాడుతున్నాను. కానీ మీరు నా చేతుల్లో నుంచి జారి విడిపించుకొని నరకాగ్నిలో పడిపోతున్నారు. ముస్లిం. జనాదిబ అంటే మిడత, దీపపు పురుగు లాంటి కీటకం. ఈ కీటకం అగ్నిలో పడిపోతుందని ప్రతీతి. హుజజ్ అనేది హుజ్జతున్కు బహువచనం, అంటే అంగ వస్త్రం, షరాయి లాంటివి కట్టుకునే శరీర భాగం, నడుం అని అర్థం. ఈ హదీసులో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి తన ఉమ్మత్ సమాజం పట్ల ఉన్న ప్రేమ వాత్సల్యాలు, వారి సాఫల్యం కోసం ఆయన పడే ఉబలాటం, అతురతలు ఏ స్థాయిలో ఉండేవో తెలుస్తుంది. మానవాళి సన్మార్గం కోసం ఈ అద్భుత ఆయన హృదయంలో జీవన కాలమంతా ఉండింది. మరోవైపు ఈ హదీసులో మానవుల దౌర్భాగ్యం కూడా వివరించబడింది. ఉమ్మత్ పట్ల తనకు గల విపరీతమైన ప్రేమానురాగాల మూలంగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సన్మార్గం కోసం చిత్తశుద్ధితో ఎలాంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా సకల సన్నాహాలు చేస్తుండగా ప్రజలు మాత్రం ఈమాన్ విశ్వాస భాగ్యానికి నోచుకోక దీపపు పురుగుల మాదిరిగా తమను నరకాగ్నికి ఆహుతి చేసుకోవడానికే ఇష్టపడుతున్నారు.